హాయ్ ఫ్రెండ్స్, Sunitha kitchen and గార్డెన్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే మన ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా ఉపయోగపడేటువంటి ఒక సింపుల్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. ఫ్రెండ్స్, అదేనండి కాకరకాయ కారపొడి అండి. చాలామంది కాకరకాయ అంటే ఇష్టం ఉండదు కదండి, ఎందుకంటే చేదు ఉంటుందని చాలామంది ఇష్టపడరు అనమాట. పిల్లలైతే అసలు దగ్గరికి రానివ్వరండి. కానీ చిన్న నుంచి పెద్దల వరకు కూడా అందరు ఇష్టపడి తినేలాగా ఈ విధంగా ప్రిపేర్ చేసినట్లయితే అందరూ చక్కగా తింటారండి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు ఫ్రెండ్స్. ఈ విధంగా చేసి పెట్టినట్టయితే మనం పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ తింటారనమాట. ఫ్రెండ్స్, ఇది ప్రిపేర్ చేసుకోవటం కూడా చాలా సింపుల్ అనమాట. ఫ్రెండ్స్, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అండి. మరి ఇంత మంచి రెసిపీని అయితే నేను మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. దీన్ని తయారు చేసే విధానం ఎలాగో మీకైతే నేను చెప్ప చెప్తాను ఫ్రెండ్స్. ఈ కాకరకాయ తినడం వల్ల మనకి ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ముఖ్యంగా డయాబెటీస్ పేషెంట్స్కి, షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి. మరి ఈ వీడియో ఫుల్ వీడియో కావాలంటే మీరు వెయిట్ చేయండి ఫ్రెండ్స్, నేను ఫుల్ వీడియో మీకు పెడతాను. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching.